హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్దీపావళి గిఫ్ట్ను ప్రకటించిన ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక పబ్లిక్ స్కూల్స్ విద్యార్థుల కోసం అదిరిపోయే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ఇక నుండి పిల్లలు పాఠశాలలకు ఉచితంగానే వెళ్ళవచ్చు. చాలామంది పిల్లలకు బడికి వెళ్ళడం అంత సులువైన విషయం కాదు. కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలలో పిల్లలు స్కూలుకు వెళ్ళడానికి చాలా దూరం నడవాల్సి వస్తుంది. దీంతో ప్రభుత్వం కేపీఎస్ స్కూల్స్లోని చదివే పిల్లలు ఎలాంటి ఖర్చు లేకుండానే ఫ్రీగా బస్సుల్లో ప్రయాణించడానికి ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం పాఠశాల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే విద్యార్థులకు వర్తిస్తుంది. ముఖ్యంగా బస్సు సౌకర్యం తక్కువగా ఉన్న మారుమూల ప్రాంతాల్లో ఈ ఫ్రీ బస్సు ప్రయాణం చాలా మంది పిల్లలకు ఎంతో సహాయపడుతుందని విద్యాశాఖ అధికారులు చెప్పారు. కర్ణాటక ప్రభుత్వ స్కూల్స్ ప్రైమరీ నుండి ఇంటర్ వరకు ఒకే చోట విద్యను అందిస్తున్నాయి. ఇవి పట్టణ, గ్రామీణ ప్రాంతాల పిల్లలకు చాలా ఉపయోగపడుతున్నాయి. కానీ పిల్లల ఇంటి నుండి స్కూలుకి మధ్య ఉన్న దూరం ఎప్పటి నుండో పెద్ద సమస్యగా మారింది. రోజు ఉదయాన్నే పిల్లలు బడికి రావడానికి ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్ల నడవడం అంటే చాలా కష్టం. మరికొందరేమో అటు నడవలేక, ఇటు ప్రైవేటు బస్సులకు ఛార్జీలు చెల్లించలేక స్కూల్స్ మానేస్తున్నారు. అందుకే ఏ ఒక్క విద్యార్థి కూడా చదువుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ఫ్రీ బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. బస్సులు సమయానికి నడుస్తాయని, కేపీఎస్ స్కూల్ సమీపంలో అందుబాటులో ఉంటాయని, రాష్ట్రం స్థానిక రవాణా శాఖలతో కలిసి పనిచేస్తుందని విద్యాశాఖ మంత్రి అన్నారు. ఈ ఫ్రీ బస్సు ప్రయాణ సౌకర్యం ఏ తరగతి అయినా సరే కేపీఎస్ స్కూల్లోని విద్యార్థులందరికీ వర్తిస్తుందన్నారు. ఈ పథకం ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బంది ఉండి తమ పిల్లలను పాఠశాలకు పంపలేని కుటుంబాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి కూడా స్కూలుకి మానేయకుండా వస్తారని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయంపై స్కూల్ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching this video.